బుల్లితెర నటి trinayaniserial యాక్టర్ అయిన pavitrajayaram గారు మరణించిన సంగతి అందరికీ తెలిసిందే. pavitrajayaram గారి మరణం ఇంకా మర్చిపోకముందే మరొక ఘోరం అయితే జరిగింది. pavitrajayaram గారి భర్త chandrakant కూడా తన ఇంట్లో ఆత్మహత్య చేసుకుని మరణించారంట. chandrakant మరణంతో తన మొదటి భార్య పిల్లల విషయాలు బయటకొచ్చాయి. chandrakantకి అమ్మ, నాన్న, బ్రదర్, సిస్టర్ అలానే ఉన్నారు. తన మొదటి భార్య పేరు శిల్ప. ఎనిమిది సంవత్సరాల పాప, నాలుగు సంవత్సరాల బాబు కూడా ఉన్నారు. chandrakant గారు తన మొదటి భార్య శిల్పాని రెండు వేల నాలుగులో ప్రేమించారు. పెద్దల అంగీకరించకపోవడంతో పదకొండు సంవత్సరాలు వెయిట్ చేసి రెండు వేల పదిహేనులో పెద్దల అంగీకారంతో చాలా ఘనంగా వివాహం కూడా చేసుకున్నారంట. అయితే తన మొదటి భార్య శిల్పారెడ్డి గత ఐదు సంవత్సరాలుగా నాతో అతను కలిసి ఉండడం లేదు. pavitra పరిచయం తర్వాత రోజు నన్ను హింసించేవాడు, తిట్టేవాడు, కొట్టేవాడు. pavitraకి ఫోన్ చేస్తే తను నా భర్త, నువ్వేం చేసుకుంటావో చేసుకో అనేది. ఎంతో కష్టపడి మా అమ్మా నాన్నలు ఒప్పించి మరీ ప్రేమ పెళ్లి చేసుకుంటే చివరికి నాకు అన్యాయం జరిగింది. నా పిల్లలు ప్రస్తుతం నాన్న లేని అనాథలు అయిపోయారు. pavitra నా జీవితాన్ని నాశనం చేసింది అంటూ శిల్ప చెప్పుకొచ్చారు. అయితే ప్రస్తుతం chandrakant మరణంతో తన భార్య అలానే పిల్లలైతే అనాథలు అయిపోయారు. chandrakant గారి ఆత్మ ఎక్కడున్నా తన ఆత్మకి శాంతి చేకూరాలని మన ఛానల్ ద్వారా కూడా కోరుకుందాం.